Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి పచ్చి రొయ్యలు చింత చిగురు కూర అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చివరి వరకు చూసి నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, వీడియోలోకి అయితే వెళ్దాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదైతే చింత చెట్టు చిగురు అయితే కోస్తున్నాను. చింత చిగురు రొయ్యలు వేసుకుని వండుకుంటే చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం. పప్పు వేసి కూడా వండుకోవచ్చు, అలాగే పచ్చడి కూడా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది కొబ్బరి వేసి చేసుకుంటే. మా చిన్నతనంలో అయితే మా వాకిట్లోనే చింత చెట్టు ఉండేది ఫ్రెండ్స్. వారానికి రెండు మూడు సార్లు అయితే ఎక్కి కోసేవాళ్ళం మేము. మా అమ్మ అయితే రకరకాలుగా అయితే వంట చేసి పెట్టేది మాకు చింత చిగురుతో. చాలా బాగుంటుంది టేస్ట్ అయితేని. అందుకే కోసం మాకైతే ఇప్పటికీ ఇష్టం అయితే పోలేదు చింత చిగురు. ఓకే ఫ్రెండ్స్, రొయ్యలను కూడా తీసుకుని కొద్దిగా పసుపు నిమ్మరసం కూడా వేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాం. ఈ విధంగా కలిపేసి ఈ విధంగా పసుపు నిమ్మరసం వేసి కలిపి పెడితే నీసు స్మెల్ లేకుండా బాగుంటాయి రొయ్యలు. ఒక ఐదు నిమిషాల తర్వాత రొయ్యలను కూడా శుభ్రంగా కడిగి అలాగే ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి కూరకు తగినంత. ఆయిల్ హీట్ అయిన తర్వాత రొయ్యలను అయితే వేసుకుని వేయించుకోవాలి. ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఈ విధంగా ఒకసారి కలిపి అలాగే రెండు కరివేపాకు రెమ్మలు కూడా వేసుకోవాలి. ఫ్లేవర్ బాగుంటుంది, స్మెల్ మంచిగా వస్తుంది. ఈ విధంగా ఈ విధంగా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉప్పు అయితే వేసుకోవాలి. రుచికి సరిపడా కల్లుప్పు అయితే వేసుకుంటున్నాను. ఒకసారి బాగా కలిపేసుకుని ఉప్పు వేసుకున్న తర్వాత ఈ విధంగా కలిపి ఉల్లిపాయలు మగ్గేంత వరకు కూడా మూత పెట్టుకోవాలి. ఇప్పుడు చింత చిగురిని రెడీ చేసుకుందాము. కూరకి ఏ విధంగా రెడీ చేసుకోవాలో ఈ విధంగా చేతి మధ్యలో పెట్టుకుని పౌడర్లా చేసుకోవాలి. ఈ విధంగా రఫ్ చేసుకుంటూ చింత చిగురిని అంతా కూడా ఈ విధంగా రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా రెడీ చేసిన తర్వాత ఇందులో ఉన్న కాడలను కూడా ఉంటాయి కదా, చిన్న చిన్న కాడలు కూడా ఈజీగా వచ్చేస్తాయి. చింత చిగురు అయితే చాలా ఫ్రెష్గా ఉంది. నేనైతే కడగలేదు, మీకు ఇష్టమైతే కడిగి కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా అయితే చిన్న చిన్న కాడలను కూడా వేరు చేసుకోవాలి.
చింత చిగురు రొయ్యలకి ఈ విధంగా అయితే రెడీ చేసుకోవాలి. ఇప్పుడైతే ఉల్లిపాయలు కూడా మగ్గిపోయినాయి కదా, ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత స్పైసీకి తగ్గట్టు కారం అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు స్పూన్లు వేసి మరొక సగం వేసాను. చింత చిగురు పులుపు కదా, కారం అయితే ఎక్కువే పడుతుంది నేను తీసుకున్న క్వాంటిటీకి రొయ్యలను బట్టి. ఈ విధంగా కారం వేసిన తర్వాత బాగా కలిపేసి ఇప్పుడు కూరకు తగ్గట్టు వాటర్ అయితే పోసుకోవాలి. ఈ విధంగా నీళ్ళు పోసుకున్న తర్వాత మరొకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత ఉల్లిపాయ ముక్క ఉడికేంత వరకు కూడా మూత పెట్టేసి హై ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి. ఇప్పుడైతే వాటర్ అయితే మరుగుతుంది కదా, ఉల్లిపాయ ముక్క కూడా ఉడికిపోయింది. ఒకసారి కలిపేసుకుని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింత చిగురుని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు కొద్ది కొద్దిగా చింత చిగురుని అయితే వేసుకోవాలి. ఈ విధంగా చింత చిగురు వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని కూర దగ్గర పడేంత వరకు ఉడకనివ్వాలి. ఒకసారి అయితే మధ్యలో అయితే చెక్ చేసుకుంటున్నాను, ఇంకొంచెం వాటర్ అయితే ఉంది కదా. ఈ కూర అంతా బాగా ఎగిరేంత వరకు ఒకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, రెండు నిమిషాల తర్వాత అయితే కూర రెడీ అయిపోయింది. ఒకసారి కలిపేసుకొని స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఈ కూర అంతా కూడా ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాము. అంతే ఫ్రెండ్స్, చింత చిగురు రొయ్యల కూర అయితే రెడీ అయిపోయింది. యమ్మీ యమ్మీగా చాలా టేస్టీగా ఉంది, పుల్ల పుల్లగా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, చింత చిగురు రొయ్యల కూర చాలా సింపుల్గా యమ్మీ యమ్మీగా చాలా టేస్టీగా పుల్ల పుల్లగా చాలా బాగుంది టేస్ట్ కూడాని. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా. ప్లీజ్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Okay friends, thank you for watching. Bye bye.